ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులు అనగానే శక్తి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి రోజులు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఒక శక్తి పుణ్యక్షేత్రాన్ని పరిచయం చేస్తూ నవరాత్రుల సిరీస్ లాగా చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ప్రతిరోజు ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తూ అమ్మవారి కృపకు పాత్రులమవుదాము. ఈరోజు వీడియోలో పోలమాంబ దేవాలయం గురించి తెలుసుకుందాం. పోలమాంబాదేవి దుర్గాదేవి అవతారంగా పరిగణిస్తారు. దుర్గాదేవిలోని ప్రకృతి రక్షణ తత్వానికి పోలమాంబను ప్రతీకగా పరిగణిస్తారు. అందుకే ఈ అమ్మవారిని సిరుల తల్లిగా, పంటల తల్లిగా వివిధ రూపాల్లో భక్తులు ఆరాధిస్తారు. తన మహిమలు చాటుతూ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పోలమాంబ దేవాలయం గురించి తెలుసుకుందాం. పోలమాంబ దేవాలయము. ఈ ఆలయము విశాఖపట్నం నగరంలోని పెద్ద వాల్తేరు ప్రాంతంలో ఉంది. ఈ ఆలయాన్ని కరక చెట్టు పోలమాంబ ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయంలో పోలమాంబ దేవత కొలువుదీరడం వెనుక శతాబ్దాల చరిత్ర ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడి అమ్మవారిని జీడిపల్ల అమ్మవారు, సర్పదేవత, సముద్ర దేవత అనే ఇతర పేర్లతోనూ పిలుస్తారు. పోలమాంబ దేవత ఉత్తరాంధ్ర ప్రజలకు, విశాఖపట్నం చుట్టుప్రక్కల ఉన్న గ్రామ ప్రజలకు ఆరాధ్య దైవం. పిలిస్తే పలికే దైవంగా, తమ ఇంటి ఇలవేల్పుగా, సముద్ర దేవతగా, సర్పదేవతగా, సస్య దేవతగా భక్తులు పలు రూపాలతో కొలుస్తూ ఉంటారు అమ్మవారిని. ప్రతి మంగళవారం, శుక్రవారంలో భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి తరలివస్తారు. అత్యంత అధిక సంఖ్యలో ఇక్కడికి భక్తుల రాక చూడవచ్చు. సంవత్సరం పొడవునా కూడా ఉగాది పర్వదినాన శ్రావణ మాసంలో ఈ ఆలయంలో పోలమాంబ దేవతకు ప్రత్యేక పూజలు, ఉత్సవాలను నిర్వహిస్తారు. మరి అమ్మవారి చరిత్ర విషయానికి వస్తే, గతంలో అమ్మవారిని జీడిపల్ల అమ్మవారు అని పిలిచేవారు. పండుగ జరుపుకునే సమయంలో ఈ అమ్మవారి గుడిపై జీడిపళ్ళు విసురుతారు. గర్భాలయంలో కొలువుదీరిన అమ్మవారి శిరస్సుపై సర్పం, చేతుల్లో ఖడ్గం, కుంకుమ భరణి, నిమ్మకాయల దండ అలంకరణతో దర్శనమిస్తుంది అమ్మ. జ్ఞానం, ఐశ్వర్యం, శక్తిని మూడింటిని ఏకకాలంలో పోలమాంబ అమ్మవారు ప్రసాదిస్తుంది అని స్థానికుల యొక్క నమ్మకము. ఈ అమ్మవారు పొలాల్ని రక్షించే దైవంగా భావిస్తారు. అధిక పంటలు రావడంలో ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని గట్టిగా నమ్ముతారు. అందుకే ఈ అమ్మవారికి శ్రీ పోలమాంబ అనే పేరొచ్చిందని స్థానికుల యొక్క కథనం. శ్రీ పోలమాంబ అమ్మవారు అక్కడ కొలువుదీరడం వెనుక శతాబ్దాల చరిత్ర ఉన్నట్లు తెలుస్తోంది. ఈ అమ్మవారిని జీడిపల్ల అమ్మవారు, సర్పదేవత, సముద్ర దేవతగా కొలిచడానికి కూడా కారణం ఇదే. ఈ అమ్మవారు ఉత్తరాంధ్ర ప్రజలకు, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారికి ఆరాధ్య దైవము. అమ్మవారిని పిలిస్తే పలికే దైవంగా, తమ ఇంటి ఇలవేల్పుగా, సముద్ర దేవతగా అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ పుణ్యక్షేత్రానికి అత్యధిక భక్తుల రాకతో పుణ్యక్షేత్రము విరాజిల్లుతోంది.
ఇక్కడి పోలమాంబాదేవి అమ్మవారిని దుర్గాదేవి అవతారంగా పరిగణిస్తారు. దుర్గాదేవిలోని ప్రకృతి రక్షణ తత్వానికి పోలమాంబను ప్రతీకగా పరిగణిస్తారు. అందుకే ఈ అమ్మవారికి సిరుల దేవిగా, పంటల తల్లిగా వివిధ రూపాలలో ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఇక్కడి అమ్మవారు సుమారుగా 2023 నాటికి 900 సంవత్సరాల క్రితం విశాఖ సాగర తీరంలో జాలర్లకు అమ్మవారి విగ్రహం దొరికినట్లుగా చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ విగ్రహాన్ని తమ గ్రామంలో ప్రతిష్ఠించి కొలుస్తుండగా ఒకరోజు జాలర్లకు అమ్మవారు కలలో కనిపించి తనను పెద్ద వాల్తేరులో ఉన్న మద్ది వంశీయులకు అప్పగించాలని ఆదేశించిందట. దీంతో వారు వెళ్ళి అక్కడ అప్పగించారు. ఆ తర్వాత మద్ది వంశం వారికి కూడా కలలో కనిపించి తనను పెద్ద వాల్తేరులోని కరక చెట్టు క్రింద ప్రతిష్ఠించమని ఆదేశించగా వారు అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించి పోలమాంబ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. అప్పటి నుంచి ఈ అమ్మవారు కరక చెట్టు పోలమాంబగా ప్రసిద్ధి చెందారు. తన మహిమలతో, తన ఆరాధనతో భక్తుల యొక్క జీవితాలను మెరుగుపరచడంలో అమ్మవారు ఎంతో ఖ్యాతిని గాంచారు. అందుకే తమ కష్టాలను కడతీర్చే అమ్మవారిని నిత్యం ఆరాధన చేస్తూ ఉంటారు భక్తులు. ఎంతో మహిమలు కలిగినటువంటి పోలమాంబ దేవి యొక్క ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.